హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వేణు. సో ఈరోజు వచ్చేసి బెంగళూరులో మనం వేసి స్టార్ట్ అయిపోతున్నాం. మనం ఈరోజు వచ్చేసి ఆంధ్ర బస్టాండ్ అయితే చూడబోతున్నాము. సో ఈరోజు నేనైతే ఐదు గంటలకు స్టార్ట్ అవుతున్నాను. సో ఇప్పుడైతే మనము ఆంధ్ర బస్టాండ్ అయితే చూడబోతున్నాం బెంగళూరులో. అది ఏ ఏరియాలో ఉంది ఏమనేసి చూడబోతున్నాము. సో ఈరోజు అయితే అది చూద్దాము. సో ఇప్పుడైతే మనము బస్ స్టాండ్ అయితే అటు సైడ్ ఉంది. సో అటు సైడ్ అయితే పోవాలి మనము. మనమైతే ఇప్పుడు పోతున్నాము. సో ఇక్కడైతే మనము రోడ్డు దాటుకొని పోవచ్చా అంటే పోకూడదు. సో మనమైతే ఇక్కడ అయితే సబ్వే అనేసి ఒకటి ఉంటుంది. సో దాని నుంచి అయితే మనం పోవాలి, దాని నుంచి అయితే పోదాం మనము. సో ఇప్పుడైతే దాన్ని అయితే చూడడానికి పోదాము, ఓకేనా. మనమైతే ఇప్పుడు స్టార్ట్ కాబోతున్నాము. ఇప్పుడైతే ఫైవ్ ఓ క్లాక్ అవుతుంది. ఇక్కడైతే క్లైమేట్ అయితే కూల్గానే ఉంది, ఓకేనా. సో ఇప్పుడు స్టార్ట్ అవుదాము. మన బెంగళూరులో వచ్చేసి ఆంధ్ర బస్సెస్ ఎక్కడ ఉంటాయి, ఏమి ఏ టైంకి ఉంటాయి అనేది ఈరోజు చూద్దాం. మన ఛానల్ని కొత్తగా విజిట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే సో ఈ వీడియోని ఫుల్గా చూడండి. మీకు తెలిసినట్టుగా వాళ్ళకి తెలియని చాలా మంది ఉంటారు. సో వాళ్ళకి తెలిసేలాగా మీరు చేయాలి, షేర్ చేయండి ఈ వీడియోని అందరికీ. సో ఓకేనా, అందరూ అయితే తెలుసుకోవాలి మన బెంగళూరులో ఎక్కడున్నది, నమ్మ బెంగళూరులో ఆంధ్ర బస్ స్టాండ్ ఎక్కడ ఉందనేసి అందరూ తెలుసుకోవాలి. సో అందరూ తెలుసుకునేలాగా మీరు వీడియోస్ అనేది సెండ్ చేయండి. చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి సో మనకైతే లైక్ చేయండి, షేర్ చేయండి. సో అందరూ అనేది చూడాలి ఈ వీడియో, అందరూ చూసేలాగా మీరైతే చేయాలి, ఓకేనా. నమ్మ బెంగళూరులో మన Andhra bus stand private bus stand ఎక్కడున్నది ఈరోజు చూపిస్తాను ఈ వీడియోలో, చూద్దాం. సో ఇలా కొంచెం దూరం పోతే అనేది మనకి సబ్వే అనేది వస్తుంది. సబ్వే నుంచి పోవచ్చు. ఇక్కడ చూసుకోవచ్చు పెట్రోల్ బంక్ కూడా ఉంది. సో మనమైతే ఇలానే కొంచెం దూరం పోవాలి. ఇక్కడైతే సబ్వే ఉంది, సబ్వే నుంచి మనం పోవచ్చు. సబ్వే అంటే ఏమని చూస్తున్నారా, సో అది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. సో చూడండి ఫ్రెండ్స్, ఆడైతే సబ్వే అనేది కూడా కనపడిస్తుంది. సో మనము ఈ సబ్వే నుంచి అటు సైడ్కి అనేది పోగలగాలి, ఓకేనా. మనమైతే ఇప్పుడు పోదాము. సో ఓకే, పోతున్నాము ఇప్పుడు. చూడండి సబ్వేలో కూడా ఎలా ఉంటుంది అనేసి చూపిస్తాను. సో ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ మళ్ళీ ఇక్కడ ఒక దావ ఉంది. మనమైతే ఇలా పోవాలి, ఇలా పోతున్నాము.
సో ఇక్కడ వచ్చేసి మళ్ళీ రెండు దారులు ఉంటాయి. ఇలా అయినా పోవచ్చు, మళ్ళీ ఇలానే పోవచ్చు. మనం బస్ స్టాండ్కి అయితే ఇలా పోవాలి, ఇలానే పోదాము. సో వచ్చేసినాము చూడండి, సబ్వే సైడ్ కూడా పేరు అనేది ఉంటుంది. సైడ్ నుంచి కూడా మనం పోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఉంది బస్ స్టాప్. సో మనము ఇక్కడ అయితే బస్సు అయితే పోతున్నాము. అది ఎక్కడ పోతున్నారని చూస్తున్నారా? సో ఇంకా ముందు నేను చెప్తాను. సో ఇప్పుడు మనం వచ్చేసి కేఆర్ మార్కెట్కి అనేది పోతున్నాము. కేఆర్ మార్కెట్లో మన Andhra bus stand, private bus stand అయితే ఉన్నది. సో అక్కడికైతే పోదాము. ఇప్పుడు సిక్స్ థర్టీకి అంతా మనం అక్కడ ఉండాలి. సో అక్కడైతే భారతీ బస్ అనేది హాజరింగ్లో ఉంటుంది. అక్కడికైతే పోదాం మనము. చూడండి, ఈ బస్ అయితే మెజెస్టిక్ అయితే పోతుంది. చూసినట్లయితే ఈ బస్ అయితే మెజెస్టిక్ పోతుంది. ఇప్పుడైతే ఖాళీగానే ఉంది బస్సు. సో చూడండి, సో ఇంకా ఒకటి అయితే మెజెస్టిక్ నుండి వస్తుంది చూడండి. ఇదే అండి మన బిఎంటీసీ బస్సెస్. అయితే కేఆర్ మార్కెట్ బస్ కోసం వెయిట్ చేస్తున్నాము. సో బస్సు ఇంకా రావడానికి లేట్ అవుతుంది. సో చూద్దాం, వెయిట్ చేద్దాం, ఎంత టైంకి వస్తుందో చూద్దాం. సో చూడండి ఫ్రెండ్స్, ఇదే మా singsandra bus stand. So ఇక్కడ నుంచి అయితే అందరూ అనేది వెళ్తూ ఉంటారు ఎక్కడికెక్కడికో. మార్కెట్ బస్ అయితే వస్తుంది. సో చూసుకోవచ్చు మీరు బస్సు ఎలా ఉందో. బస్సు అయితే అంత రష్ అయితే లేదు, ఖాళీగానే ఉంది. మనం అయితే ఇంకా రష్ అయితే చూడాలి, స్టార్ట్ అవుతుంది. సో చూడాలి. మార్నింగ్ కూడా చూడండి, ట్రాఫిక్ అయితే ఏమంత లేదు. సో ఇంకా అయితే స్టార్ట్ అయ్యింది. సో అయితే మనం అయితే ఎక్కాలి, స్టార్ట్ కాలేదు. సో చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మన బస్ స్టాండ్. ఒకసారి డోర్ క్లోజ్ చేస్తారు, అంటే డోర్ అయితే క్లోజ్ చేస్తారు. సో అది కూడా చూసుకోండి. మీరు ఎక్కడ దిగాలి, ఎక్కడ ఎక్కాలి అనేది కూడా మనకు తెలియదు. సో డోర్ క్లోజ్ చేసేస్తారు. సో దాన్ని బట్టి మీరు ఎక్కడ ఎక్కాలి దిగాలి అనేది.
చూడండి ఫ్రెండ్స్, అప్పుడైతే ట్రాఫిక్ అయితే స్టార్ట్ స్టార్ట్ అయిపోతుంది. సో చూడొచ్చు ఎలా అనేది స్టార్ట్ అయిందో. సో మన బెంగళూరులో ఎలా ట్రాఫిక్ అనేది ఉందో చూడండి. అప్పుడే మార్నింగ్ మార్నింగే ఎంత ట్రాఫిక్ ఉందో గురించి అందరికీ తెలిసిందే. సో చూడండి అప్పుడే అనేది ఎలా ట్రాఫిక్ అయితే స్టార్ట్ అయిందో. వీడియోలో నేనేం చేస్తాను అనేసి మీకు తెలీదు. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సో మన బెల్ ఐకాన్ అనేది ఆన్లో పెట్టుకోండి. సో నేను నెక్స్ట్ చేసే వీడియోస్ కూడా మీకు అనేది వస్తాయి. సో నెక్స్ట్ వీడియోలో నేను వచ్చేసి నమ్మ బెంగళూరు బీసీ బస్సెస్ గురించి అనేది చెప్తాను. సో దాంతో ఛార్జెస్ ఎలా ఉంటాయి, పాస్ ఎలా తీసుకోవాలనేది నేను చెప్తాను. సో దాన్ని అయితే మీరు వాచ్ అనేది చేస్తుండండి నా ఛానల్ని. సో మీకైతే ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేది ఇస్తుంటాను. మీకైతే బస్సెస్ మీద నేమ్స్ అనేవి పోతూ ఉంటాయి. సో ఆ నెంబర్స్ నేమ్స్ బట్టి మీరు ఎక్కడ పోవాలనేది డిసైడ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అది నేమ్స్ అనేవి స్టార్ట్ అవుతున్నాయి. సో మీరైతే ఈ నెంబర్స్ అండ్ నేమ్స్ బట్టి మీరు ఎక్కడ పోవాలి, ఏ పోవాలి అనేది మీరు చూసుకోవచ్చు. సో మీకైతే ఇలా కూడా అనేది ఉంటాయి. ఓకేనా, మీరైతే దాన్ని బట్టి చూసుకోవచ్చు. సో మీకు నేను వీక్లీ పోతున్నాను, సాటర్డే సండేనే పోతున్నాను, సో మాకైతే ఛార్జెస్ బస్ ఛార్జ్ పేర్సి చాలా అయిపోతుంది. సో అలాంటి వాళ్ళకి కూడా నేను నెక్స్ట్ వీడియోలో డే పాస్ ఎలా తీసుకోవాలి, వీక్లీ పాస్ ఎలా తీసుకోవాలి, మంత్లీ పాస్ ఎలా తీసుకోవాలి అనేది నేనైతే చెప్తాను. అయితే కేఆర్ మార్కెట్లోకి ఎంటర్ అవుతున్నాము. సో చూడొచ్చు. సో మన కేఆర్ మార్కెట్లో ఓన్లీ బస్సెస్ అని అంటే లేదండి. సో మనకి ఇక్కడ బ బట్టలు, స్లిప్పర్స్, సో షూస్ మొత్తం అనేది దొరుకుతాయి. సో కాస్ట్లీ కాదు, నార్మల్గా మీకు వాల్యుబుల్ రే రేట్లోనే దొరుకుతాయి. నెక్స్ట్ వీడియోలో ఎలా ఉంటుంది ఏమి అనేది నేను నెక్స్ట్ వీడియోలో అనేది చేసి చూపిస్తాను మీకు. సో మీరు నా ఛానల్ అయితే ఫాలో చేస్తూనే ఉండండి. సో చూడండి ఫ్రెండ్స్, ట్రాఫిక్ అయితే ఎలా ఉందో చూడొచ్చు మీరు. ఇలా ఉంటుంది మన బెంగళూరులో ట్రాఫిక్. సో ఇంకా టెన్ నైన్ ఏఎం అయితే సో ఇంకా చాలా అయితే ట్రాఫిక్ అయితే ఇది పడిపోతుంది చూడొచ్చు. ఇప్పుడు వచ్చేసి ఫైవ్ థర్టీ అవుతుంది. సో ఇప్పుడే అనేది ఇలా ఉంది ట్రాఫిక్. సో ఇంకా నైన్ టెన్ ఆ లోపల ఇంక ఎంత ఉంటుందో చూడండి ఒకసారి మీరు ఎలా ఉందో ట్రాఫిక్. సో ఇలా ఉంటుంది మన బెంగళూరు. సో మనం అయితే కేఆర్ మార్కెట్లో అయితే ఉన్నాము. సో మనం కేఆర్ మార్కెట్ నుంచి అనేది పోతున్నాము. సో ఇక్కడ చూడొచ్చు నమ్మ బెంగళూరు. చూడండి ఫైవ్ ఫార్టీకే ఎంత రష్గా ఉన్నారో అప్పుడే మార్నింగ్ మార్నింగ్. సో చూడండి, సో అప్పుడే కూడా బట్టలు కూడా పెట్టేస్తారు. సో ఇదే అండి మనం కేఆర్ మార్కెట్. సో చూడొచ్చు బస్సెస్ అంతా ఇక్కడే ఎక్కువ ఉన్నాయి.
వచ్చేసి ఆంధ్ర బస్ స్టాండ్లో ఉన్నాం, కేఆర్ మార్కెట్. సో ఏ బస్సు ఎక్కడ పోతుంది అనేసి ఇప్పుడు చూద్దాము. సో ఇక్కడైతే చూడొచ్చు, మనకైతే ఆంధ్ర బస్సెస్ అన్నీ ఇక్కడే ఉన్నాయి. పుంగనూరు, పలమనేరు, సో చిత్తూరు, తిరుపతి అన్ని బస్సెస్ ఇక్కడే ఉన్నాయి. పుంగనూరు భారతీ బస్ అయితే ఇక్కడ ఉంది. సో చూడొచ్చు.
ನರಸೀಪುರ, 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 ನಂಜನಗೂಡು.
భారతీ బస్ అయితే ఇదే. సో లోపల అయితే ఎలా ఉందో చూద్దాం.
ಕೋಪದಿಂದಲೇ ದುಃಖ ತೋರಿಸಿದ ಶೂಲದಿಂದ.